ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, సీరియల్లో సినిమాలో నటించిన వాహిని గారు అలియాస్ పద్మక్క, ఆవిడ బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోవటం జరిగింది. ఒక నెల రోజుల క్రితము, టూ మంత్స్ క్రితము ఆవిడ గురించి ఒక సిరి సీరియల్ నటి కూడా ఆవిడ వాట్సాప్ నెంబర్ పెట్టి, బ్యాంక్ అకౌంట్ పెట్టి, ఎవరైనా డబ్బులు డొనేషన్ చేయాలనుకుంటే చేయండి అని పాపం పెట్టారు. నేను మార్నింగ్ లేవంగానే అది చూశాను, నా డైరీలో రాసుకోవడం జరిగింది. నేను అది వీడియో చేయాలనుకున్నాను. ఆ డబ్బులు ఆవిడకి అకౌంట్లో ట్రాన్స్ఫర్ కూడా చేయాలనుకున్నాను నాకు తోచినంత. కానీ తర్వాత ఫోన్ కాల్స్ లేకపోతే నేను బిజీ అవ్వటం వల్ల ఆ న్యూస్ నేను మర్చిపోవటం జరిగింది. అంటే నేను ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు లేకపోతే ఎవరికన్నా పంపించాలనుకున్నప్పుడు ఒక డైరీలో నోట్ చేసుకుంటాను. ఈ నెలలో ఈ పేమెంట్, ఈ నెలలో ఈ పేమెంటు, లేకపోతే మనం ఈ పని చేయాలనుకుంటున్నాం అని మనం ఒత్తిళ్ళ వల్ల. కానీ నేను నోట్ చేసుకున్న దాంట్లో ఫస్ట్గా మర్చిపోయింది పెద్ద విషయం ఏంటంటే వాసవి గారికి డబ్బులు పంపించడమే. వెయ్యి అవని, రెండు వేలు అవని, ఏదన్నా అవని, ఆ రోజు మందుల ఖర్చులకు రాకపోయినా కనీసం తన క్యాబ్ ఖర్చుల కన్నా వస్తాయని నేనైతే ఆలోచిస్తానండి. కానీ నేను పంపించలేకపోయాను. చాలా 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 బాధపడుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను. ఒక రోజు మెడిసిన్ కొనుక్కోవడానికి కూడా ఆవిడ దగ్గర లేదు. ముప్పై ఆరు లక్షలు ఉంటే ఆవిడ వైద్యం అయిపోతుంది అని చెప్పి కరాటే కళ్యాణి గారు కూడా చాలా తాపత్రయపడ్డారు. మనం సహాయం చేసిన తర్వాత ఆ మనిషి బాగుపడితేనో లేకపోతే ఆ మనిషి రికవరీ అవుతేనో మనకు ఆనందంగా ఉంటుంది. కానీ ఆ మనిషి చనిపోయిన తర్వాత మనకి చేతనైన సహాయం చేయలేకపోయామే అని ఆ గిల్టీనెస్ ఉంటుంది చూసారా, అది ఎప్పటికీ ఉంటుందండి మన వెనకాల. చాలా చాలా బాధగా ఉంది నాకు. ఆ రోజు నేను నోట్ చేసుకుని కూడా ఎందుకు మర్చిపోయానా అనిపించింది. అది వాసవి గారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఒకటి అందరూ ఆలోచించండి, హీరోల కోసం పాలాభిషేకాలు అవి ఇవి తెగ చేసేస్తుంటారు. అదే హీరోల కోసం మనం ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, లక్ష రూపాయల టికెట్లు కూడా కొంటున్నారు మీరు బెనిఫిట్ షోలకి. అదే హీరోల కోసం అదే సినీ రంగాన్ని నమ్ముకొచ్చిన వాళ్ళకు కూడా మీ అంతు మన వంతు అందరం కలిసి సహాయం చేద్దాం ప్లీజ్. అందరూ ముందుకు రండి. ఈ తప్పు మళ్ళీ ఇంకోసారి జరగకుండా అందరం చూసుకుందాం. అందరం తలో వెయ్యి రూపాయలు వేసినా కనీసం ముప్పై ఆరు లక్షలు ఎంతలో పూర్తి చేసేవాళ్ళని చెప్పండి. వెయ్యి రూపాయలు చాలు అందరం తలుచుకుంటే. ఆవిడ్ని ఇంట్లో కూర్చోపెట్టే ఇంకో ఐదేళ్ల పాటు తినే విధంగా వేయగలిగేవాళ్ళం. కానీ చేయలేదు. అది ఈ తప్పు మళ్ళీ ఇంకోసారి జరగకుండా నేనైతే చూసుకుంటాను. అందరూ సరి చేసుకోండి. ఉన్నవాడికి పెట్టడము, కోటీశ్వరుని ఇంకా కోటీశ్వరుని చేయటము, లేకపోతే ఏదో గుడికి వెళ్ళిపోయి మనకి మన కోరికలు తీరాలని ఉన్న దేవుడికి ఉండిలో ఇంకెక్కువ డబ్బులు ఇచ్చేసి ఆ డబ్బులు దొంగదారి పట్టడము కాకుండా, నిజంగా ఎవరికైతే అవసరమో అక్కడికి వెళ్ళి మన డబ్బు చేరితే భగవంతుడికి చేరినట్టే అని నేనైతే భావిస్తాను. మీరందరూ అట్లాగే ప్రార్థించండి. ఇలాంటి తప్పు మనం ఎవరూ ఎప్పుడు చేయకుండా ఉండే విధంగా ఎదుటివాడికి ఉపయోగపడదాం. ఓకేనా?